హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు technical Kumar YouTube channel. Friends, ఈ వీడియోలో ఒక్కో టెక్నీషియన్ దగ్గర ఒక్కో రకమైన రేట్లు ఎందుకు ఉంటాయి, ఒక్కో షాపులో యాంప్లిఫైర్లు 2.1, 5.1 ఇటువంటివన్నీ యాంప్లిఫైర్లు హ్యాండ్మేడ్ చేసే సౌండ్ సిస్టంలో ఒక్కో టెక్నీషియన్ దగ్గర అదే ఒక్కో షాపులో ఎందుకు రేట్లు తేడా ఉంటాయి అనేది ఈ వీడియో ద్వారాగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నాకు వాట్సాప్లో నేను amplifier మీకు సెండ్ చేసిన వెంటనే మీ దగ్గర చాలా హై కాస్ట్ అని చాలా వరకు నాకు మెసేజ్ చేస్తుంటారు. అదే కామెంట్లో కూడా చాలా హై కాస్ట్ అని, చాలా ఎక్కువ రేట్ అని మీరు కామెంట్ చేస్తున్నారు. దానికోసము ఈ వీడియోలో ఒక amplifier తయారు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎటువంటి సామాన్లు, ఎటువంటి స్పేర్ పార్ట్స్ వేస్తే తక్కువ రేట్లు ఎక్కువ రేట్లు వస్తాయి అన్నది ఈ వీడియో ద్వారా మీరు ఫుల్ క్లారిటీగా తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్లో తక్కువ రేట్లో కావాలంటే ఎలా తీసుకోవాలనేది వీడియో లాస్ట్లో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఒక amplifier స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత ఖర్చు అవుతుంది, అదే ఎంత తేడా ఉంటుంది అమౌంట్ అనేది చూద్దాం. ఫస్ట్ మనం amplifier తయారు చేయాలంటే క్యాబినెట్ ముందు సెలెక్ట్ చేసుకోవాలి. క్యాబినెట్లో చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. క్యాబినెట్ మీరు తేడా ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ క్యాబినెట్ వేసుకుంటే లెఫ్ట్ సైడ్ది తక్కువ రేటు పడుతుంది అనమాట. ఈ రైట్ సైడ్ క్యాబినెట్ వేసుకుంటే ఎక్కువ రేటు పడుతుంది. ఇందులో కూడా థిక్నెస్ ఉంటుంది, పల్చగా మందంగా ఇలాగ ఉండేసి రేట్లు ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క కంపెనీ తక్కువలో ఎక్కువలో ఉంటుంది. మనం చూడడానికి amplifier చూడడానికి అన్నీ ఒకేలా ఉంటాయి, కానీ పట్టి చూస్తే హెవీ అనేది ఉంటుంది అనమాట. క్యాబినెట్ విషయంలో ఎలా ఉంటుంది, తక్కువ ఎక్కువ రేట్లు అనేవి తక్కువ ఎక్కువ ఎలా ఉంటుంది క్యాబినెట్ విషయంలో. ఆ క్యాబినెట్తో పాటు ఇటువంటి ప్యానల్స్ ఇస్తారనమాట. అప్పుడు తక్కువలో తయారు చేయొచ్చు. లేదు ఇటువంటి అవసరం లేదు, నేను అక్రాలిక్ ప్యానల్ కావాలి, స్టైల్గా ఉండాలి అంటే ఇటువంటి ప్యానల్స్ వస్తాయి. ఇటువంటి ప్యానల్ వేసుకుంటే ఇది మరి వేయడానికి అవ్వదనమాట. ఈ ప్లేస్లో ఇలాంటిది వేసుకోవాలి. ఇలాంటిది వేసుకునేటప్పుడు దీని ఛార్జెస్ కూడా పడుతుంది అనమాట. అప్పుడు కొంచెం ఎక్కువ అవుద్ది. ఇందులో అక్రాలిక్ షీట్లో కూడా ప్యానల్లో కూడా ఇందులో కూడా వెరైటీస్ ఉంటాయి. సింగిల్ లేయర్ అని, డబల్ లేయర్ అని ఇలాగుంటాయి అనమాట. ఇందులో కూడా క్వాలిటీలు ఉంటాయి, తక్కువ రేట్ నుండి ఎక్కువ రేటు వరకు మీరు చూడొచ్చు. ఇది డబల్ లేయర్ ఉంటుంది, ఇది సింగిల్ లేయరు. ఇందులో కూడా ఎంఎం తక్కువ ఎక్కువ ఉండేసి ఇందులో కూడా తక్కువ రేటు ఎక్కువ రేటువి ఉంటాయి. ఈ విధంగా ఈ ప్యానల్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఇటువంటి స్టీల్ స్క్రూలు యూజ్ చేశారనుకోండి ఆ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇటువంటి ఐరన్ స్క్రూలు మీరు యూజ్ చేస్తే తక్కువ రేటు పడుతుంది. ట్రాన్స్ఫార్మర్లో ఇది 24-0-24, ఇది 24-0-24, ఇది 24-0-24, అన్నీ కూడా 5 ampere 5 ampere 5 ampere. చూడడానికి అన్నీ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో ఉన్నాయి. అన్నీ ఒకేలా వర్క్ చేస్తాయి, అన్నీ ఒకే వోల్టు ఒకే యాంపియర్ అనమాట. ఇది బాగా నాసిరకం అనమాట, చాలా తక్కువ రేటుది. ఇది మిడిల్ టైప్ అనమాట, ఇది మంచి ఒరిజినల్ అనమాట. ఇటువంటిది వేసుకుంటే ఒక రేటు హై రేట్ ఉంటుంది. ఇటువంటి వేసుకొని చేసుకుంటే తక్కువ రేటు ఉంటుంది అనమాట. ఇలా ఎక్కువ తక్కువ ఎందుకు ఉంటాయంటే ఇది అల్యూమినియం అనమాట. తక్కువ వైండింగ్తో ఇది అదే యాంపియర్ చేసుకొని తయారు చేశారు. అల్యూమినియం, ప్యూర్ అల్యూమినియం అనమాట. ఇది త్వరగా హీట్ అయిపోతుంది, నెక్స్ట్ బర్న్ అయిపోద్ది అనమాట, ఎక్కువ రోజులు రాదు ఇది. ఈ అల్యూమినియం, ఇది కూడా అల్యూమినియం అనమాట. ఇందులో నుంచి మీరు చూసారా నార్మల్గా వైర్లు వచ్చాయి. దీనికి ఏంటంటే వైర్లు రావు అనమాట, లోపల నుంచి డైరెక్ట్గా కాపర్ తీగలే బయటకు వస్తాయి. ఇటువంటి వేసుకుంటే ఎక్కువ రేట్ అవుతుందన్నమాట. ఇటువంటి తక్కువ రేటు యూజ్ చేయడం వల్ల ఏంటవుతుందంటే 24-0-24 ఉంటుంది. మీకు పొరపాటున ఎప్పుడైనా కార్బన్ పట్టి గ్రౌండ్ వైర్ కానీ లూజ్ అయిందంటే డైరెక్ట్గా 48 వోల్ట్ అనేది మీకు బోర్డుకి వెళ్ళిపోయి బోర్డు కాలిపోయే ప్రమాదం ఉందన్నమాట. అది కార్బన్ పట్టినంత వరకే ఇవి నడుస్తాయి. కార్బన్ పడితే బోర్డులు కాలిపోతాయి, ఇవి ఎక్కువగా హీట్ అవుతాయి అన్నమాట. ఇటువంటిది నార్మల్ హీటు, ఇటువంటిది బాగా ఓవర్ హీట్ అవుతుంది. కానీ మొత్తానికి అన్నీ ఒకేలాగా బేస్ ఉంటుంది, ఒకేలాగా వర్క్ చేస్తుంది, ఒకే యాంపరు ఒకే వోల్ట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు ఇది వైర్లు ఎందుకు తీశారంటే డైరెక్ట్గా ఇటువంటి లీడ్లు కానీ తీస్తే, ఇటువంటి కాపర్ లీడ్ తీస్తే సోల్డరింగ్ అవ్వదనమాట. కాబట్టి దీనికి ఏం చేశారంటే కాపర్ లీడ్ తీయకుండా లోపలే అతికేసి ఇది చేశాను, మీకు చూపిస్తాను. అది కాపర్ అల్యూమినియం తెలాలంటే ఇక్కడ ఇలాగ మీరు కొంచెం స్క్రాచ్ చేశారనుకోండి తెలిసిపోద్ది అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. అంటే లోపల నుంచి కానీ తీస్తే అల్యూమినియం వైరే వస్తుంది, సోల్డరింగ్ అవ్వదు. అది రాగి కాదు. అల్యూమినియం రేటు తక్కువ, రాగి కాపర్ రేటు ఎక్కువ కాబట్టి ఇది హై కాస్ట్ పడుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా ట్రాన్స్ఫార్మర్లు అనేది రేట్లు తక్కువ ఎక్కువ బట్టి ఇలాగ ఉంటాయి. దీన్ని బట్టి కూడా ట్రాన్స్ఫార్మర్ విషయంలో ఈ విధంగా ఉంటుంది.
స్పీకర్ సాకెట్స్ అనమాట. ఇందులో కూడా తక్కువ రేటు ఎక్కువ రేటు ఉంటాయి. ఫ్యాన్ తాలు గ్రిల్లు, దీంట్లో కూడా తక్కువ రేటు ఎక్కువ రేటు ఉంటాయి. మీరు చూడొచ్చు, నాసి రకంవి ఇలాగ ఉంటాయి అనమాట. ఇది ప్యూర్ స్టీలు, ఇది నార్మల్గా కోటింగ్ అనమాట, స్టీల్ కోటింగ్. ఈ విధంగా కూడా ఐటెం ఉంటాయి అనమాట. పవర్ సెక్షన్లో గ్లాసీ పీసీబీ, నార్మల్ పీసీబీ, ఇందులో కూడా ఎంఎం సైజులు ఉంటాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, పవర్ సెక్షన్ కోసము కెపాసిటర్లు నాలుగు కూడా ఒరిజినలే అని, కాకపోతే ఇందులో తక్కువ రేటు ఉంటాయి, ఎక్కువ రేటు ఉంటాయి. ఇందులో సైజు పెరిగే కొలది అమౌంట్ అనేది అలా పెరుగుకుంటూ వస్తుంది అనమాట. ఇక్కడ డయోడ్స్ అనేది మెటల్ డయోడ్ అనమాట. ఇది దీంట్లో కూడా చాలా రకాలు ఉంటాయి. మీరు ఇక్కడ చూడొచ్చు, మెటల్ డయోడ్ ఇందులో తక్కువ రేటు ఎక్కువ రేటు ఉంటాయి. అంటే ఇది ఉదాహరణకు ఒక 10 రూపాయలు ఉందనుకోండి, ఇది 100 రూపాయలు 150 రూపాయలు ఉంటుంది. ఇందులో చాలా రకాల రిమోట్ల కిట్లు ఉంటాయి అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇటువంటి రిమోట్ కిట్లు అనమాట. ఇది తక్కువ రేట్ అనమాట. ఇది ఒక ఈ రిమోట్ కిట్ ఒక 100 రూపీస్ ఉందనుకోండి, ఈ రిమోట్ కిట్ ఒక 200, ఈ రిమోట్ కిట్ ఒక 300, ఈ రేంజ్లో తేడా ఉంటుంది అనమాట. ఇలా చేయడం వల్ల తక్కువ ఎక్కువ రేట్లు అనేవి ఉంటాయి. దాని తర్వాత రిమోట్ కిట్ మనం యూజ్ చేసేటప్పుడు అందులో బాక్స్ పిఎఫ్ ఉందా లేదంటే డిస్క్ పిఎఫ్ ఉందా, ఏ క్వాలిటీ బాగుంటుంది, సరౌండ్ వాయిస్ వచ్చేటప్పుడు అన్ని పార్ట్లు నలిపేస్తుందా చూసుకొని టెక్నీషియన్ బట్టి రిమోట్ కిట్లు అనేవి వాళ్ళ యొక్క టేస్ట్ బట్టి ఇలాంటి రిమోట్ కిట్లు యూజ్ చేస్తారనమాట. రిమోట్ కిట్లో డిస్ప్లే బట్టి కూడా అమౌంట్ అనేది తగ్గడం పెరగడం జరుగుతుంది. పెద్ద డిస్ప్లే అయితే ఎక్కువ రేట్ ఉంటుంది, చిన్న డిస్ప్లే అయితే తక్కువ రేట్ ఉంటుంది అనమాట. అదేవిధంగా డాల్బీ డిటిఎస్ బోర్డులు అనమాట ఇవి. ఈ డాల్బీ డిటిఎస్ బోర్డులో ఏఆర్సి ఇన్ ఉంటుంది ఒక రకమైతే, ARC in, next out, video in, video out, ఈ విధంగా ఉండే బోర్డుల్లో రేట్లు తక్కువ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇటువంటి బోర్డులు యూజ్ చేయడం వలన amplifier అనేది తక్కువ ఎక్కువ అనేది ఉంటాయి. నెక్స్ట్ amplifier సబూఫర్ బోర్డుకి వచ్చేటప్పుడు amplifier ఆడియో బోర్డు అనమాట. amplifier బోర్డు, ఆ బోర్డుకి వచ్చేటప్పటికి నార్మల్గా అయితే ఈ బోర్డు యూజ్ చేస్తే చాలా తక్కువ రేటు పడుతుంది. దీని బదులుగా ఇటువంటి బోర్డులు యూజ్ చేసేటప్పుడు చాలా ఎక్కువ రేటు పడుతుంది అనమాట. ఇందులో మీకు రూమ్ సైజు బట్టి మీకు ఎంత అవుట్పుట్ కావాలి దాన్ని బట్టి ఇటువంటి బోర్డులు అనేది మారుస్తుంటారు. ఇటువంటి బోర్డులు వేస్తారనమాట. అలాంటప్పుడు చాలా ఎక్కువ రేట్ అవుతాయి. ఎందుకంటే amplifier బోర్డు మార్చేటప్పుడు దానికి సంబంధించిన ట్రాన్స్ఫార్మర్ కూడా పెద్దది వేసుకోవాలన్నమాట. దానికి సరిపోయిన యాంపేరు, దానికి సరిపోయిన వోల్ట్ వేసుకోవాలి. నార్మల్గా అయితే ఎక్కువగా యూజ్ చేస్తారు, 10 యాంపర్ యూజ్ చేస్తుంటారు. ఈ సైజులోనే ఉంటుంది. ఇదే 22 యాంపర్ అనమాట. ఇది రెండు కలిపి ఇటువంటి యూజ్ చేసుకుంటే అవుట్పుట్ అనేది హైగా ఉంటుంది అనమాట మన రూమ్ సైజు బట్టి. నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఫ్యాన్లు, ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయి, తక్కువ రేటువి ఎక్కువ రేటువి. ఇదైతే చైనా అనమాట, బాగా లో కాస్ట్. ఇది కొంచెం హై కాస్ట్ ఉంటుంది. ఇందులో కూడా ఏసీ కార్డ్ మీరు చూడొచ్చు. ఇది కూడా ఇది ఒక 30 రూపీస్ ఇలాగ ఉంటుంది, ఈ దగ్గర 100 రూపీస్ ఉంటుంది. ఇది మీరు ఒకసారి చూడొచ్చు, లీడ్లు అంత డిఫరెన్స్ అయితే ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, మీరు ఐసీ విషయానికి వచ్చారనుకోండి, మొత్తం అన్నీ కూడా 4141 ఐసీ లేని ఈ మూడు కూడా ఒకేలాగా వర్క్ చేస్తాయి. కానీ ఇందులో తక్కువ రేటువి ఎక్కువ రేటువి ఉంటాయి అన్నమాట. మనము క్లారిటీగా తెలుసుకోవాలి. ఇక్కడ మీరు చూడొచ్చు, కొన్ని పిన్నులకి లోపల మెటల్ అనేది ఉండదు. ఇది బాగా చైనా అనమాట, నాసి రకం. ఇందులో కూడా తక్కువ రేటు ఎక్కువ రేట్లు ఉంటాయి. ఫ్రెండ్స్, ఇవి చూడొచ్చు, నాబు ఇది చాలా తక్కువ రేటు, దీనికి 4 ఇంతలు 5 ఇంతలు ఎక్కువ రేటు ఉంటుంది అనమాట. నాబులు కూడా మనం ఫినిషింగ్ కావాలంటే ఎక్కువ రేటే ఉంటుంది. మీకు బీటీ బోర్డుల విషయానికి వస్తే ఇవన్నీ కంపెనీ బోర్డులు అనమాట. చాలా చీప్ రేటు పడతాయి. ఇది ఒక 10 రూపాయలు పడ్డది అనుకోండి. హ్యాండ్మేడ్ బీటీ బోర్డు అనేది మనకు ఒక 100 రూపాయలు పడుతుంది అనమాట. అంత తేడా ఉంటుంది. తర్వాత subwoofer frequency board. Subwoofer frequency board చాలా ఇంపార్టెంట్ amplifier కి. ఇందులో రకరకాల కంపెనీలు బట్టి రకరకాల ఫ్రీక్వెన్సీ, రకరకాల టేస్ట్లు, రకరకాల ఫ్రీక్వెన్సీ సౌండ్ సిస్టమ్ అనేది అందులో ఉంటుంది అనమాట. ఎవరికి ఏ సబ్ ఊఫర్కి, ఏ రిమోట్ కిట్కి, ఏ ఒక్క అంటే ఏ ఐసీ బోర్డుకి, ఏ మోస్పెట్ బోర్డుకి, ఈ సబ్ ఊఫర్ సెక్షన్కి ఏదైతే మనకి మ్యాచ్ అవుతుందో బాగా తెలుసుకొని ఏ బోర్డు అయితే వేయాలో ఆ బోర్డే యూజ్ చేయాలి. ఇందులో కూడా తక్కువ రేటు ఎక్కువ రేటువి ఉంటాయి. ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనకి 5.1 యాంప్లిఫైర్లో 5 ఛానల్ కోసం యూజ్ చేస్తారనమాట. ఇది ఎస్టీకేలో 5 ఛానల్ కోసం యూజ్ చేస్తారు. ఇది 3 ఎస్టీకేలు కలిపి 3 ఐసీలు, ఇటువంటి 3 ఐసీలు ఉండేసి యూజ్ చేస్తారు. ఇది ఒక రేటు పడుతుంది, ఇది ఒక రేటు పడుతుంది. అలాగే ఇవి చాలా తక్కువ రేటు పడతాయి అన్నమాట. ఈ ఎగ్జాంపుల్కి ఈ బోర్డు ఒక 10 రూపాయలు పడింది అనుకోండి, ఈ బోర్డు ఒక 500 పడుతుంది అనమాట. ఈ బోర్డు 10 రూపాయలు పడితే ఈ బోర్డు 500 పడుతుంది. ఆ విధంగా రేంజ్లో ఈ బోర్డులో ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఇదేంటంటే మీ రూమ్ సైజ్ తెలుసుకొని ఎంత అవుట్పుట్ సరిపోద్దో చూసుకొని తయారు చేస్తారు. ఎవరైతే టెక్నీషియను మీ రూమ్ సైజ్ అడిగి amplifier సెట్ తయారు చేస్తారో మీకు మంచి తక్కువ రేట్లో వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది ప్రోలాజిక్ బోర్డు. ఇందులో కూడా చాలా కంపెనీలు ఉన్నాయి. ఈ ఒకే కంపెనీ ఈ బోర్డులు ఇందులో కూడా తక్కువ రేటు ఎక్కువ రేటు ఉంటాయి, చూసుకోవాలి. అదే amplifier రేట్లు అటు ఇటు ఉంటాయి అన్నమాట, దాన్ని బట్టి. ఇవి స్పీకర్ ప్రొటెక్షన్ బోర్డులు అనమాట. ఒక్కో కంపెనీ ఒక్కో పనితనం తీరు దాంట్లో ఉండి ఒక్కో రేట్లో ఫిక్స్ చేస్తాయి. ఇది చాలా తక్కువ రేట్ అనమాట. ఇది ఒక 10 రూపీస్ ఉంటే ఇటువంటివి ఒక 50 రూపీస్ ఇలాగ ఉంటాయి అన్నమాట. ఇటువంటి ఒక 50 రూపీస్ ఇలాగ ఉంటాయి. 10 రూపీస్కి 50 రూపీస్కి ఎంత తేడా ఉంటుంది అనమాట ఇటువంటి బోర్డుల్లో.